హలో అండి, welcome to my YouTube channel Padma's Kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో వడలు చేస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు మనము ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. అండ్ పప్పు, సాంబార్, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా కదండి. పచ్చి కొబ్బరిలో గుడ్ ఫ్యాట్ ఉంటుంది అండ్ లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, ఈ హెల్దీ, టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే ఈ కొబ్బరి వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఈ కొబ్బరి మొత్తము ఒక చిన్న కొబ్బరికాయ అండి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా చేసేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకు వడలు చేస్తున్నాం కదా మనము. చూడండి, ఇలా అంతా ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకొని చాలా మెత్తగా ఇగో ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి, పచ్చి కొబ్బరిలో వచ్చే వాటర్ సరిపోతుంది దీనికి. సో ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలండి, ఊరికనే ఎక్కువైపోతుంది ఇందులో. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం వేసాను. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి, మంచి కలర్ కోసం అండి. అండ్ తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అండి. ఇది చక్కగా జల్లించేసుకోండి. జల్లించేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకోండి. ఇది బైండింగ్ కోసం అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పూజలు ఉంటాయి కదా మనకు కార్తీక మాసంలో, పచ్చి కొబ్బరి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎప్పుడు స్వీట్సే కాకుండా ఇలా ఒకసారి వడలు చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొంచెం కొంచెం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకోండి. ఇలా బైండ్ చేస్తే మనకు ముద్ద రావాలండి. మనం శనగపిండి వేసుకున్నాం కదా, అసలు వాటర్ అనే మాట మనం యూజ్ చేయట్లేదు ఇక్కడ. కొబ్బరి నుండి వచ్చిన వాటరే మనకు సరిపోతుంది. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇలా చివరికి పగుళ్ళు వస్తే మనం థమ్ ఫింగర్ తోటి ఇలా దగ్గరకు అనేసుకుంటే క్రాక్స్ కూడా రావు మనకి.
సో ఇలా అన్నీ ఒక్కొక్కటి చేసేసుకొని నేను ముందుగానే నూనె పెట్టేసానండి. ప్రిపరేషన్కి ముందే నూనె పెట్టేసుకుంటే అది కాగిపోతుంది మనకి. చూడండి, వేడెక్కింది నూనె. ఇప్పుడు ఒక్కటైతే వేసి చూస్తున్నాను, ఏమో మళ్ళీ విచ్చుకుపోతుందా అనేది టెస్ట్ చేస్తున్నాను. లేదండి, కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ ఇంకోవైపు టర్న్ చేసుకొని ఇది కూడా వేయించేసుకున్న తర్వాత మిగతా వడలన్నీ చేసేసుకోవచ్చు. ముందు ఇలా టెస్ట్ చేసుకుంటున్నానండి. సో ఇది వేగిపోయింది మనకి. వేగిపోయిన తర్వాత తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. మా అమ్మ మా చిన్నప్పుడు చేసేదండి, శనివారం శనివారం అలా పూజ చేసి కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కదా, వాటితో ఇలా ఒకసారి కొబ్బరి ఉల్లిగడ్డ కలిపి కర్రీ చేసేవాళ్ళు పచ్చి కొబ్బరితో, ఒకసారి టమాటా పచ్చళ్ళు చేసేవాళ్ళు, ఒకసారి ఇలా వడలు రకరకాలుగా చేసేవాళ్ళండి. ఇలా అరచేతిలో కూడా అరచేతి మీద కొన్ని వాటర్ వేసుకొని తడి చేసుకొని అరచేతిపై కూడా ఒత్తేసి ఇందులో వేసేసుకోండి, బాగా వస్తాయి. ఎడ్జెస్ మాత్రం కొంచెం మనకి థంబ్ ఫింగర్ తోటి ఇలా దగ్గర కనేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోతాయి, లోపల ఉడకవు. మళ్ళీ ముందు ఒకసారి నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకోండి. ఆ మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేయించుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ చూడండి, అన్నీ వేగిపోయాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈరోజు నేను పాలకూర పప్పు చేశాను, దానికి సైడ్ డిష్గా పెట్టుకొని తినేసాము. చాలా టేస్టీగా వచ్చాయండి. యాక్చువల్గా ఈ రెసిపీ నేను మర్చిపోయాను, మా చెల్లి గుర్తు చేసిందండి. బుజ్జి చూడరా నీకోసం చేశాను, బాగా వచ్చినాయి నిజంగా, నువ్వు చెప్పిన ప్రాసెస్లోనే చేసినాను రా, నిజంగా చాలా బాగా వచ్చినాయి. చూడండి, లాస్ట్లో ఇంకొకటి మిగిలిందండి, ఇంకొకటి వేసేస్తున్నాను. మా చెల్లి గుర్తు చేసి ఇవి అసలు నువ్వు పెట్టనే లేదు వీడియోలో అని గుర్తు చేస్తే నేను చేశానండి. సూపర్గా వచ్చాయి వడలు అయితే, చూడండి ఎంత బాగున్నాయో. నేను అలాగే కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు కూడా నూనెలో వేయించేసి ఇలా డెకరేట్ చేసేసాను. సో ఫ్రెండ్స్, ఇవన్నీ నేను చేసిన కొబ్బరి వడలు. మీరందరూ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. I hope మీ అందరికీ నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అమ్మ, ఇలాంటి రెసిపీస్ నాకు నేర్పించినందుకు చాలా thanks అమ్మ నీకు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.